గత 5 ఏళ్లుగా ప్రతి నెల 1వ తేదీన చేతిలో డబ్బులతో వాలంటీర్లు అవ్వా బాగున్నావా, తాత బాగున్నావా, నాయనమ్మ అమ్మమ్మ బాగున్నావా అంటూ పలకరిస్తూ అవ్వాతాతలు సూర్యుడిని చూడకముందే వాలంటీర్లు వాళ్ళ ఇంటి ముందుకెళ్లి డబ్బులు పంచే కార్యక్రమం గత 5 ఏళ్లుగా క్రమం తప్పకుండా జరుగుతూ ఉంది. కానీ గత నెల ఈ నెల పాపం అవ్వాతాతలు 1వ తేదీన వాలంటీర్లు వస్తారు, మనకి డబ్బులు ఇస్తారు, వాటిని నిత్యావసర సరుకుల కోసమనో మందుల కోసమనో బాకీలు తీర్చడం కోసమనో వాడుకుందాం అనే ఆశతో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న అవ్వాతాతలకి భంగం కలిగే వార్త వాళ్ళ చెవులు పడ్డం జీర్ణించుకోలేకపోయారు. అవ్వాతాతలు వాలంటీర్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు, జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ టైంలో ఓట్లు వేస్తారని భయపడిన చంద్రబాబు అండ్ బ్యాచ్ కోర్టుకు పోయి వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ పంచే కార్యక్రమంని నిలిపివేయడం జరిగింది. దీంతో వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యం బారిన పడిన వాళ్ళు సచివాలయం దగ్గరికే వెళ్లి పెన్షన్ తీసుకోవాలని నిబంధనలు వచ్చిన వేళ చాలా మంది వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో ఉన్న వారు సచివాలయం దగ్గరికి వెళ్లి పెన్షన్ తీసుకునే కార్యక్రమం మనం అందరం చూసాం. ఈ నేపథ్యంలో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. ఎండ తాకిడికి తట్టుకోలేక చాలా మంది ప్రాణాలు కోల్పోవడం, చాలా మంది అనారోగ్య సమస్యలు బారిన పడడం మనం అందరం చూసాం. అవ్వాతాతల ఏడుపులు మనం అందరం చూసాం. అప్పటికి కూడా బహుశా చంద్రబాబు నాయుడు వాళ్ళ బ్యాచ్కి కళ్ళు చల్లపడలేదు అనుకుంటున్నాం. మళ్లీ కోర్టుకు పోయి ఈ 1వ తేదీన పంచాల్సిన పెన్షన్ కార్యక్రమాన్ని నిలిపివేస్తూ వాలంటీర్లు కాదు కదా, సచివాలయంకి వెళ్ళినా, సచివాలయం బిల్డింగ్లు చూసినా, సచివాలయం సిబ్బందులు చూసినా కూడా అది కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కార్యక్రమమే కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మంచి జరుగుతుంది, వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు మళ్లీ జగన్మోహన్ రెడ్డికి పట్టం కడతారు, జగన్మోహన్ రెడ్డికి మంచి వస్తుందనే ఉద్దేశంతో కోర్టుకు పోయి ఆ కార్యక్రమం కూడా నిలిపివేశారు. దీంతో వాళ్ళ అకౌంట్ లోకే డబ్బులు పడేటట్లు ఒక నిబంధనలు తీసుకొచ్చారు. దీంతో కంగుతున్న వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బ్యాంకులో పడడం వల్ల అక్కడికి 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ఉన్న బ్యాంకుకి పోయి ఈ ఎండలో తీవ్రతను తట్టుకోలేక ఆటోలు పట్టుకుని బ్యాంకుకు పోవడం, ఆ బ్యాంక్ దగ్గర సమయానికి క్యాష్ లేకపోవడం, ఈ నేపథ్యంలో ఒకరిద్దరు ప్రాణాలు కూడా కోల్పోయడం జరిగింది. బ్యాంకులు పడిన అమౌంట్ నేపథ్యంలో ఏ వృద్ధులు కూడా, ఏ వికలాంగులు కూడా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయక గతంలో అప్పులుంటే వాటిని తీర్చడానికి బ్యాంకు వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ చేయడము, లేదంటే మినిమం బ్యాలెన్స్ లేదని చెప్పి అకౌంట్ లో డబ్బులు కట్ చేయడము, మైనస్ బ్యాలెన్స్ లోకి వెళ్ళే నేపథ్యంలో పెన్షన్ పడే 3000 రూపాయలు కూడా బ్యాంకులు కట్ చేసే కార్యక్రమం మనం అందరం చూస్తున్నాం. అయితే బ్యాంకులు 1000, 2000 లేదంటే 3000 కట్ చేస్తే ఈ నెల ఏదైతే నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికో లేదా మెడిసిన్ కొనుక్కోవడానికో దగ్గర వారి దగ్గర వాడిన డబ్బులు బాకీ తీర్చుకోవడానికో వాళ్ళకి ఎలా సాధ్యం అవుతుంది? ఇన్ని కుట్రలు దేనికి? వీళ్ళంతా గతంలో జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారనే కదా. వీళ్ళంతా సచివాలయం వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను, సచివాలయం బిల్డింగులను, సచివాలయం సిబ్బందిను చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఓటేస్తారో, జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందనే భయంతోనే కదా ఇదంతా చేస్తున్నావు చంద్రబాబు. వృద్ధులు, వికలాంగుల ఆర్తనాదాలు విన్నావా ఏ రోజైనా? వాళ్ళ ఏడుపులు విన్నావా? వాళ్ళ గోసలు విన్నావా? జగన్మోహన్ రెడ్డి మంచి పేరు వస్తుందని అన్ని కుట్రలకు పండుతున్నారు కదా, ఇంకా మీరు ప్రజలకు మంచి ఏం చేస్తారు?